హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు 5:30 5:45కి టెర్రస్ పైకి వెళ్ళానండి. మూన్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో, తెల్ల తెల్లవారుతూ ఉంది. మూన్ అయితే చంద్రుడు అలాగే కనిపిస్తూ ఉన్నాడండి. చాలా అందంగా ఉందండి ప్రకృతి. ఇదే మొదటిసారి నేను ఇలా ఇంత ఎర్లీ మార్నింగ్ పైకి వెళ్ళడము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఉదయం ఉదయాన్నే మేఘాలు చూడండి ఎలా ఉన్నాయో. మీకు నేను ఏదైతే చూస్తుంటానో అది మీకు చూపెట్టాలనిపిస్తుంది, అందుకే వీడియో తీశానండి. అప్పుడే తెల్ల తెల్లవారుతూ ఉంది, సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి వెదర్ అయితే. క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, కనిపిస్తోంది కదా మీకు. ఇంకా మసక మసకగానే ఉందండి. సెల్లో అలా కనిపిస్తుంది కానీ ఇంకా చీకటిగా ఉంది. నేను లైటింగ్ ఫుల్గా పెట్టి తీశాను. చూడండి ఎలా ఉందో క్లైమేట్, మబ్బులు చూడండి ఎలా ఉన్నాయో. సూపర్ వెదర్ అండి. అసలు మార్నింగ్ ఎంత మిస్ చేస్తుంటామో అనిపిస్తుంది. మామూలుగా అయితే నేను 6:30కి 6 పైన వెళ్తాను. ఈరోజు 5:40కే వెళ్ళానండి పైకి. అదిగో చూడండి, అద్భుతమైన దృశ్యం అండి. సన్ అంటే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. ఆ లైటింగ్ చూడండి, సూర్యకిరణాలు. అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే ఆ లైటింగ్ కిరణాల చుట్టూ, ఆ కాంతి కిరణాల చుట్టూ పావురాలండి. దగ్గర దగ్గర ఒక 30-40 ఉంటాయండి. రౌండ్లు వేస్తున్నాయండి ఆ లైటింగ్కి. ఆ చుట్టూ తిరుగుతున్నాయి చూడండి. ఎంత బాగా అంటే అసలు నాకే ఆశ్చర్యమైంది, ఏంటి ఇన్ని పావురాలు ఇలా తిరుగుతున్నాయి చూడండి. ఆ కాంతి చుట్టూ వలయంలాగా తిరుగుతున్నాయి. 4-5 ట్రిప్పులు తిరిగాయండి. షార్ట్లో అయితే నేను 3 టైమ్స్ 2 టైమ్స్ చూపెట్టాను. అదిగోండి, అదే పనిగా సర్కిల్ ఎంతెంతవరకు లైటింగ్ పడుతుందో అంతవరకు తిరుగుతూనే ఉన్నాయండి ఆ పావురాలు. 5-6 చుట్లు తిరిగాయి, మళ్ళీ అదే విధంగా అలాగ వెళ్ళిపోయినాయండి. చాలా అద్భుతంగా అనిపించింది. సినిమాల్లో చూస్తూ ఉంటాం ఇలాంటి అద్భుతమైన దృశ్యాలు, రియల్గా కనిపిస్తుంటే నాకు చాలా చాలా ఆనందం వేసిందండి. అదిగోండి ఎన్ని రౌండ్లు తిరుగుతున్నాయంటే ఆ కాంతి బాగా సూర్యుడు పైకి వచ్చేదాకా అలా తిరుగుతున్నాయండి. నేనైతే 10 నిమిషాలు అలాగే నించొని చూశాను. బ్రైట్గా ఉన్నాడండి సూర్యుడు కూడా. ఉదయించే అంటే తూర్పు నుంచి ఉదయిస్తూ ఉన్నాడు కదా, చాలా అందంగా ఉందండి. గోల్డెన్ కలర్లో పసుపు బంగారు కలరు మిక్సింగ్ వైట్ అండి మేఘాల్లో. చాలా అందంగా ఉన్నాడండి సూర్యుడు. చూస్తుంటే మన రెండు కళ్ళు చాలా అనిపించేంతగా ఉంది. ఇంకా ఎండ వచ్చేస్తుందని చిన్న వీడియో అండి. నీళ్లు పట్టాను కదా నిన్న, మొన్నంతా నీళ్ళు పట్టలేదండి, ఇంకా నిన్న ఉదయాన్నే వచ్చి నీళ్ళు పట్టాను. ఇంక ఈరోజు మళ్ళీ నీళ్ళు పడదామనేసి వెళ్ళానండి. ఇదిగోండి ఎలా ఉందో క్లైమేట్ చూడండి. మరి మొక్కలైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నీళ్లు పట్టాలనే కానీ మొక్కలైతే బాగా పెరుగుతాయండి. మీ గార్డెన్ ఉంటే మీరు ఎలా నీళ్ళు రోజుకి ఎన్నిసార్లు పడతారు ఏంటి నాకు కూడా కామెంట్లో తెలియచేయండి. తులసి మొక్కలైతే బాగా పెరిగిపోతున్నాయండి. ఈ తులసి మొక్కలన్నీ ప్రూనింగ్ చేయాలనుకుంటున్నాను. అన్నీ ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తున్నాయండి మొక్కలు. అవి తీయకుండా వదిలేసాను, అవసరానికి ఉపయోగపడుతుంది తులసి ఆకని. అన్నిటికీ మంచిది కదండి తులసి. కప్పరెళ్ళాకంటే అమృతవల్లి అని ఏదో చెప్తారు, ఆ సైడ్ ఉందండి. అవన్నీ ఉన్నాయంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ మొక్కలు మన దగ్గర ఉన్నాయి అంటే జలుబు, దగ్గు అలాంటి వాటికి బాగా పనికొస్తాయి కదండి. ఇదిగోండి వచ్చేసిన తర్వాత స్నానం చేసి పూజ చేశానండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ లేచేసామనుకోండి ఆ రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. కొంచెం లేటుగా లేచామనుకోండి చిరాకు చిరాకుగా ఉంటుందండి. నాకైతే బాగా అనుభవము. ఇదిగోండి ఇక్కడ వంటకు ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు కొత్త ప్రయోగం చేశానండి. ట్రైపోడ్ స్టవ్ పక్కన పెట్టి తీస్తున్నాను. బియ్యం కడిగేది అది పడుతుందా లేదా ఎలా ఉంటుంది అని. ఏమనుకోకండి, నేను మొక్కజొన్న ఉడకబెట్టానండి నిన్న నైట్ ఈవినింగ్ అంటే 6:30కి అలా ఉడకబెట్టా. వీళ్ళెవరూ తినలేదు. అది ఇవాళ నేను తింటూ బియ్యం కడుగుతున్నానండి. అంటే 12:30 అయిపోతుంది, కొంచెం ఆకలేసింది. ఉదయం టిఫిన్ లైట్గా తిన్నాను. ఇంకా అందుకని అది మొక్కజొన్న ఉన్నాయి కదా పాడైపోతాయి అన్నట్టుగా కూడా కొరుక్కొని తింటూ బియ్యం కడిగానండి. ఏమనుకోకండి, సారీ. ఆ బియ్యం కడిగి పప్పు పెట్టానండి. బీరకాయ పప్పు చేయాలని పప్పు కడుగుతున్నాను. బియ్యం కడిగి పక్కన పెట్టేసి అవన్నీ కట్ చేసుకునే లోపు అరగంట అయిపోతుంది కదండి. అరగంట ముక్కాలు గంట అయిపోతుంది. ఒక్కొక్కసారి టైం ఉన్నప్పుడు అన్ని వెజిటబుల్స్ కట్ చేసి పెట్టుకుంటానండి. టైం లేనప్పుడే అప్పటికప్పుడు కట్ చేసుకోవడము హడావిడిగా అయిపోతూ ఉంటుంది నా పని. ఒక్కొక్క రోజు ప్లాన్ లేదు అంటే అలా తికమక అయిపోతుంది. ప్లాన్గా చేసుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి వంట. ఇదిగోండి పప్పులో ఏమన్నా పురుగు పట్టిందా ఏమని డౌట్గా చూస్తున్నాను, చెరిగి చూపిస్తున్నానండి. అదిగోండి ట్రైపాడ్ అయితే ఉన్నదాన్నే యూజ్ చేద్దాం, ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ట్రై చేద్దామని ఇప్పుడు ఒక 4 రోజుల నుంచి ట్రై చేస్తున్నానండి. మా వాళ్ళు ఏమి నాకు నేర్పించేట్టుగా లేరు. ఇంక నేనే కింద మీద పడి అన్నీ నేర్చుకుందామని ప్రయత్నం చేస్తున్నానండి. మార్నింగ్ పూట లైవ్ ఆపేసానండి కొద్ది రోజులు హెల్త్ ఇష్యూ వల్ల. తప్పకుండా మళ్ళీ స్టార్ట్ చేస్తాను హెల్త్ కొంచెం సెట్ అయిందంటే. ఈవినింగ్ అయితే 5 to 6 live చేస్తున్నానండి. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మిస్ అయ్యి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైవ్లోకి వస్తారని ఆశిస్తున్నాను.
అలాగే టైమింగ్స్ వచ్చి 5 to 6 అండి. ఇదిగోండి కుండలో చేస్తున్నానండి బీరకాయ పప్పు. ఈ మధ్య కూడా కుండలోనే చేశాను కదా, చాలా టేస్ట్గా వచ్చిందండి. అందుకని కుండలోనే పెట్టి చేస్తూ ఉన్నాను. ఇదిగోండి బీరకాయని ఇలాగ చెక్కు, బీరకాయ కాకరకాయలు పక్కన కనిపిస్తున్నాయి కదండి అటుపక్క. అవంతా కాకరకాయలు బాగా లావుగా మందంగా ఉందండి దాని స్కిన్ను. అదంతా కూడా కట్ చేస్తేనే త్వరగా వేగుతుంది. అలాగే అంటే చెక్కు తీసేసినట్టుగా పైన ముండ్లులాగా ఉండేదంతా తీసేయాలి, అప్పుడు త్వరగా ఉడుకుతుందండి కాకరకాయ. లేదంటే అలా మందంగా ఉందనుకోండి చాలా లేటుగా ఉడుకుతుంది, నీరు నీరుగానే ఉన్నట్టు ఉంటుందని. ఇంక నేను అది కూడా చెక్కు తీయాలండి. ఫుల్ వర్క్, వంట చేసుకోవాల్సిందే కదండి. ఎవరు ఎలాంటి వాళ్ళైనా కలెక్టర్లైనా టయానికి ఫుడ్ తినాల్సిందే కదా, కడుపు గమ్ముగా ఉండదు. వాళ్ళైనా వండుకొని తినాల్సిందే కదా పనోళ్ళు రాకపోతే. అన్నీ తెలిసి ఉండాలండి, అన్నీ నేర్చుకొని ఉండాలి మనం, తప్పదు. ప్రతి ఒక్క దాంట్లోని ఇది నాకు తెలియదు అనేది రాకూడదండి. తెలియదు అన్నామంటే తెలియకుండానే పోతుంది ఏదైనా. మనం ఏదైనా నేర్చుకోవాలనే తపనుంది అంటే, తపనుంటే తపస్సు మారుతుంది. తపస్సు అంటే నిరంతరము ఏదో ఒక ప్రయోగం చేస్తూ ఉండడమే తపస్సు. తపన, తపస్సు ఉంటే తపన, తపన ఉంటే తపస్సు, రెండు ఒకటికొకటి పక్క పక్కన ఉంటాయండి. అదిగోండి బీరకాయలు చెక్కు తీసి పక్కన పెట్టాను, కాకరకాయలు కూడా చెక్కు తీసేస్తాం, ఒక పని అయిపోతుంది. అన్ని వంటలు చకచక అయిపోతాయి కదా అని పప్పు ఉడికేలోపు బీరకాయ కట్ చేసి పెట్టేయచ్చు, ఇది చెక్కు తీసి పెడదామని. కాకరకాయలు చూసారండి మందంగా ఉంది అది. ఆ ముండ్లన్నీ తీసేస్తేనేనండి ఈజీగా ఉంటుంది మనకు. అది అలాగే పెట్టుకొని ఉడకబెట్టామంటే గంట అయినా వేగదండి. సన్నగా కట్ చేసి పొడి పొడిగా చేద్దాము అనుకుంటున్నాను. అదిగోండి అలా తీసాను. మొత్తం చెక్కు అయితే తీయలేదండి, ఆ ముండ్లు ముండ్లుగా ఉంటుంది కదా అది వరకే తీసాను. పులుసుకైతే అలాగే వేసేస్తానండి. పులుసు చేస్తారు కదా కాకరకాయల పులుసు, వాటికైతే అలాగే వేసేస్తాను. ఈ ఫ్రైకి మాత్రం ఇలా మందంగా ఉంది అంటే అలా ముండ్లు ముండ్లుగా ఉండేదంతా తీసేసి కట్ చేస్తానండి. అరకిలో ఉంటాయండి ఇవి. ఫ్రై చేస్తే కొద్దిగానే అవుతుంది. మా ఇంట్లో ఫ్రైలు బాగా తింటామండి అందరము కూడా, కూరగాయలు బాగా తింటాము. మీరెలా నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటే వెజ్ తక్కువ తింటారు కదా, మా ఇంట్లో వెజ్ ఫుల్గా తింటామండి, నాన్ వెజ్ తక్కువ. మా వారు పిల్లలు ఒక అబ్బాయి తినడు, ఒక అబ్బాయి కోడలు మా వారే తినేది నాన్ వెజ్. కోడలు కూడా అంత ఇష్టంగా తినదండి, తక్కువే తినడము. అందరూ తక్కువే నాన్ వెజ్ మాత్రము. అదే పర్టికులర్గా అది ఉండాలి ఇంట్లో అనేమి లేదండి, వెజ్ ఉండాలి తప్పనిసరిగా. వెజిటబుల్స్ ఎన్ని చేసినా తినేస్తారండి, అలాగ అలవాటు అయిపోయింది పిల్లలకు కూడా. నేను కూడా ఇంట్లో అందరికంటే ఎక్కువగా వెజిటబుల్స్ తినేది నేనేనండి. ఫ్రైలు, పప్పులు, కూరలు, కూరగాయ ముక్కలు ఏమన్నా వేసినా కానీ నేనే రైస్ కంటే ఎక్కువగా అవే తీసుకుంటాను. అలవాటు అయిపోయిందండి బాగా. ఇదిగోండి సన్నగా కట్ చేస్తున్న బీరకాయ కూడా సన్నగానే వేసాను.
కాకరకాయ కూడా సన్నగానే కట్ చేసుకొని చేసుకుంటే త్వరగా వేగుతుందండి. అదిగోండి టమోటాలు బీరకాయలు కలిపి వేసేస్తానండి, ఉడికిపోతాయి రెండు అనేసి. ముద్ద కూరల కంటే అంటే పప్పు వేసి ఇలా చేస్తే పులుపు వేయనండి, టమోటాలు ఎక్కువ వేసేస్తాను, సరిపోతుంది. ఇదిగోండి టమోటాలు పప్పు ఉడకబెడుతున్నాను కదా ఆ పక్క మట్టి పాత్రలో, అది ముక్కాలు భాగం పైన ఉడికిపోయిన తర్వాత ఈ బీరకాయలు ఇవి దీంట్లోకి వేయాల్సినవన్నీ వేసేసి ఉడకబెట్టి పోపు పెట్టేయడమేనండి. పాతకాలం వంటలండి, ఇప్పుడైతే ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. మేమైతే ఇలాగ మా అమ్మ వాళ్ళైతే ఇలాగే చేసేవాళ్ళు, ఇంకా వాళ్ళని చూసి నేను అలాగే చేస్తున్నాను. మీరైతే కొత్త కొత్త ప్రయోగాలు చేసేవాళ్ళైతే నాకు ఆశ్చర్యమేనండి. కొత్త ప్రయోగాలు చేస్తున్నారంటే వాళ్ళని అప్రిషియేట్ చేయాలి కదా, అంటే మెచ్చుకోవాలి కదా. కాబట్టి వాళ్ళని కూడా మనం తప్పు పట్టడానికి వీల్లేదు, ఈ కాలానికి తగినట్టుగా వాళ్ళు వండుతున్నారు అంతే కదా. అదిగోండి రైస్ కూడా అయిపోయింది. ఇంకా అది కాకరకాయ కట్ చేస్తున్నానండి, చూడండి సన్నగా కట్ చేస్తున్నా. బీరకాయలు ఏం కట్ చేసి పక్కన పెట్టాను. అవునండి, కొంతమంది ఏదైనా చెప్పామనుకోండి నాకు చిన్న సందేహంగా ఉంటుందండి. నాకు ఈ వయసు వచ్చినా కానీ నేను ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపన నాకు ఉంటుంది. కానీ ఎవరైనా నాకంటే చిన్నోళ్ళు కానీ నాకంటే పెద్దోళ్ళు కానీ నా వయస్కులు కానీ కొంతమంది ఏదన్నా పని చెప్పామనుకోండి కొత్తగా వాళ్ళకి, నాకు తెలీదు అంతే, వెంటనే నాకు తెలియదు అనేస్తారు. తెలియదు అంటే తెలియకుండానే పోతుంది. ప్రయత్నం చేస్తేనే కదండి ఏదైనా నేర్చుకోవాలి అని తపన ఉంటే అన్నీ నేర్చుకుంటాము. అయితే శ్రీకృష్ణుడు ఎప్పుడు కూడా గురువు దగ్గర నాకు తెలియదు అనే పదం వాడలేదంటండి. ఎప్పుడు ఏది నేర్పించినా సరే పర్టికులర్గా ఆ పనిని పూర్తి చేసి చూపెట్టేవారంట. అందుకే అతనికి శ్రీకృష్ణుడికి మాత్రమే 16 కళల సంపూర్ణుడు అని చెప్తారు. అన్ని కళల్లో 16 కళల్లో సంపూర్ణంగా ఆరితేరినారంటండి కృష్ణుడు. అందుకే మనం అందరము కూడా కృష్ణుణ్ణి మర్యాద పురుషోత్తముడు, అహింసో పరమో ధర్ముడు, 16 కళ్ళ సంపూర్ణుడు, సంపూర్ణ నిర్వికారి, డబల్ కిరీటిదారి అని ఇన్ని మహిమలు ఆయన శ్రీకృష్ణుడికి మనము చేస్తూ ఉంటాం కదా. అయితే ఊరికే వచ్చేసాయా మహిమలు ఆయనకి? ఊరికే అలాగ చూమంత్రంతో ఏమి రాలేదండి, ఆయనకు కూడా శ్రమ పడ్డారు. మనం చూసిన కథల్లో కూడా ఆయన ఎంత శ్రమ పడ్డారు, కౌరవుల్ని పాండవుల్ని సంధి కుదర్చడానికి ఎంత తపన పడ్డారు. మరి అది కూడా తపస్సే కదా, వాళ్ళ కుటుంబాలు విడిపోకూడదని ఎంతో పోరాడారు కదా. అలాగే ప్రతి కర్మని నేర్చుకోవాలంటే తపస్సు అనేది ఉండాలండి. తపస్సు అంటే నిరంతరం తపన, ఏదో ఒకటి నేర్చుకోవాలి మనము. దానికోసం ఏమేం చెయ్యాలి, ఎలాగ ఎదుటి వాళ్ళని బాధ పెట్టకుండా మనం ఎలా నేర్చుకోవాలి, ఎదుటి వాళ్ళకి మార్గదర్శకంగా మనం ఎలా కావాలి. మనం అనుకుంటామండి నా దగ్గర నుంచి ఎవరు చూస్తారులే, నేను చేసేది ఏం తెలుస్తుందిలే వాళ్ళకి అనుకుంటాం. కానీ నిరంతరము మనల్ని ఎవరో ఒకరు గమనిస్తూనే ఉంటారండి. వ్యక్తులు మన చుట్టూ ఉండే వాళ్ళకి మిత్రులు అనుకోవచ్చు, శత్రువులు అనుకోవచ్చు, ఎవరైనా సరే నిరంతరం మనం ఏదో ఒక పనిలో మనల్ని గమనిస్తూనే ఉంటారు. అవునంటారా కాదంటారా? మంచి చేస్తే మనకి వేలెత్తి చూపిరు. చెడు ఏదన్నా చేసామనుకోండి, ఇప్పుడు కాలము వెంటనే వేళ్ళెత్తి చూపిస్తారు. ఒకరు కాదు 10 మంది అయినా వేళ్ళెత్తి చూపిస్తారు. అదే మంచి చూపెట్టమని చెప్పండి, ఒక వేలు కూడా స్వతహాగా పైకి లేవదు. అంటే ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏంటి? చెడు ఎక్కువగా ఉంది. అయితే చెడుని మనం మన దరి చేరనీయకుండా మంచి చేయాలి, మంచి నేర్చుకోవాలనే తపన మనలో ఉంది అంటే అదే తపస్సుగా మారుతుందండి. ఆయన ఊరికే శ్రీకృష్ణుడు 16 కళ్ళ సంపూర్ణుడిగా అయ్యారా? ఊరికే వచ్చేసాయా? గురువు దగ్గర విద్యాభ్యాసం నేర్చుకోకుండా చూమంత్రాలతో ఏమీ రాలేదు కదా. రాజకుమారుడిగా అయ్యేదానికి, పట్టాభిషేక్తుడు అయ్యేదానికి ఎన్ని శ్రమలను పడ్డారు, యుద్ధాలు నేర్చుకున్నారు, అన్ని విద్యలు నేర్చుకున్నారు, కళల్లో ఆరితేరారు. గురువు చెప్పేది ముందు విన్నారు. వినడం కూడా ఒక కళేనండి. ఎవరైనా సరే ఒకరి దగ్గర నుంచి మనం విద్య నేర్చుకుంటున్నామంటే ఆ సమయానికి వాళ్ళు మనకు గురువేనండి, గురువే కదా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, మనకు తెలీదు. తెలియని కారణంగా వాళ్ళ దగ్గర నుంచి ఆ విద్య నేర్చుకుంటున్నాము. ఆ సమయానికి వాళ్ళు గురువులు, మనం యాక్సెప్ట్ చేయాలి కదా. కాకపోతే మనలోని అహంభావం ఏం చేస్తుందంటే ఎదుటి వాళ్ళ ముందు మనం తల వంచనివ్వకుండా చేస్తుంది. తల వంచడం అంటే మన తల వంచడం కాదు, ఎదుటి వాళ్ళకి గౌరవాన్ని ఇవ్వడం అండి. వాళ్ళ విశేషతలకు మనం గౌరవిస్తున్నాం అంతే కదా. ఇదిగో నేను నా మాటలు మాట్లాడుతున్నా. నేనైతే ఫ్రైకి పోపు పెట్టేశానండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర అవి వేసి పోపు పెట్టానండి. కాకరకాయ కట్ చేశాను కదా, అది కొంచెం పెద్దగా ఉండే అరకిలో కదండి, అది ఫ్రీగా ఉడుకుతుంది లేని కొద్ది పెద్దది బాండీ పెట్టానండి. అదైతే ఇంక సిమ్లో పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంటుంది. త్వరగా అయిపోవాలంటే ముందు ఆ తడంతా పీల్ చేయాలి కదా, సిమ్లో పెట్టేస్తే అదంతా పీల్చేస్తుందండి. ఇదిగోండి బీరకాయ పప్పుకి పప్పు ఉడికిపోయింది. బీరకాయలు టమోటాలు వేస్తున్నానండి. దాంతోపాటు ఇంక మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో కూరలో టేస్ట్ కోసము ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా పసుపు ఇవన్నీ వేసేసి తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసానండి. అది కలిపి మూత పెట్టేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది కదా. బీరకాయ ఉడికిపోతుంది, టమోటా ఉడికిపోతుంది. అందులో కుండలో చేస్తున్నాం కదా, కుండ అయితేనండి ఒక్కసారి వేడెక్కడం కొంచెం లేట్ అవుతుంది. వేడెక్కిందనుకోండి బాగా ఇంకెక్కువసేపు వేడి ఉంటుందండి అందులో. ఇదిగోండి ఉప్పు వేసాను, పసుపు వేసా, కొద్దిగా మనకు సరిపడినంత కారం వేసుకోవాలి. మరి అన్ని ధనియాల పొడి కొద్దిగా వేసానండి. స్పూన్ చూసారు కదా, 1.25 స్పూన్ దాకా వేసాను. అంతేనండి. కలిపి పెట్టేసి ఇంక ఉడికిపోయిన తర్వాత పోపు పెట్టేయడమేనండి. పోపులోకి ఏం వేస్తానో చూపిస్తానుండండి. అదే ఉడికిన తర్వాత ఈ కాకరకాయ కూడా అయిపోతుందండి ఇంచుమించుగా. మా వారు బయట ఉన్నారు, షాప్ దగ్గరికి వెళ్ళారు. షాప్ అంటే బాడుకి ఇవ్వాలండి. ఆ షాపు వేరే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ వల్ల మనం చాలా నష్టపోయామండి. అతను క్యాన్సర్ వచ్చి చనిపోయినారండి. ఆ షాపుకు మనకు రావాల్సిన అమౌంట్ బాడుగులు 2 ఏళ్ళుగా అమౌంటే కట్టలే. అతనికి హెల్త్ బాగోలేక ఏదో ఇష్యూస్ ఆ సమస్యల్లో ఉండిపోతున్నారు. మా వారు టెన్షన్ పడుతున్నారు. హెల్త్ కూడా అటు ఇటు అవుతుందండి ఆయనకి టెన్షన్ వలన. కానీ ఏం చేయలేం కదా. అయితే ఇక్కడ పోపు పెడుతున్నాను చూడండి. నేను కొద్దిగా ఆయిల్ వేసాను, కొంచెం ఎక్కువ వేసానండి ఆయిల్. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు దీంట్లో వేయలేదండి, పైకి చిటపట అంటుందని అందులో వేడి వేడి ఆకుకూర కాదండి, సారీ, అది ఉడుకుతోంది కదా, కుండలో వేసేసాను. దానిపైన పోపేసానండి. ఆ కరివేపాకు పైన పోపేసాను. ఆ వేడికి సెట్ అయిపోతుంది. కింద సెగ అంటే కింద వేడి పైన ఈ వేడి కలిపి ఇంగు కొద్దిగా వేసానండి. అదిగోండి, అలా కలిపి పెట్టేసి మూత పెట్టేసామంటే అంతే, కూర రెడీ అయిపోయింది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుందండి ఇలాగ చేస్తే. ఈరోజు చపాతీ చేయాలండి. చపాతీ తినాలంటే మా వారికి కొంచెం ఇబ్బందిగా ఉంది, షుగర్ అటు ఇటు అవుతుంది కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని కొంచెం స్టమక్ పెయిన్ వస్తుందని కూడా చేయడం తగ్గించానండి. చపాతీ, ఇడ్లీ, దోశ, అలాగే పరోటా ఉంటే ఒకరి పూట సేమియా ఉప్మా ఇలా చేసి పెడుతున్నాను, తేలిగ్గా జీర్ణం అయ్యేటివి. పరోటా పెడితే సరిగ్గా డైజెషన్ అవ్వట్లేదండి. నిన్న నేను కూడా తినేసి చాలా ఇబ్బంది పడ్డాను. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రై కూడా రెడీ అయిపోవచ్చేసిందండి. ఇంకా ఫ్రైకి వేరుశనగకాయల పొడి, కొద్దిగా కారము వేసి కలిపేసామంటే, ఉప్పు ఆల్రెడీ వేసేసాను కదా, చాలకపోతే చూసి కొద్దిగా వేసేసి కలిపెట్టేసామంటే ఇంక వంట అయిపోయినట్టేనండి ఈరోజుకి. ఎన్ని సమస్యలున్నా అండి, ఎన్ని బాధలున్నా కానీ, ఎంత దుఃఖము, ఎంత సమస్యలు, బాధలు, సంతోషం ఉన్నా కానీ ఆ భోజనం అనేది తప్పనిసరిగా తీసుకోవాల్సిందే కదండి. రోజుకి 3 పూట్ల మనకు ఆహారం అనేది కంపల్సరీ. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇవి ఆపేయడానికి వీల్లేదు కదా. ఒక పూట ఆపినా రెండో పూటకి తినాల్సిందే. ఆ ఒక పూట ఆపినా గుర్తు వస్తూనే ఉంటుంది కదండి, తినలేదు తినలేదని. కాబట్టి భోజనం అనేది మనకి ఇంపార్టెంట్. అయిపోయిందండి వంట, ఉంటానండి.